రే ఉండరా ఫోను.
సడన్ బ్రేక్ ఏంట్రా?
ఇదొకతే. హలో,
ఎక్కడున్నా?
అయితే
విషయం ఏంటో చెప్పు.
ఈరోజు మన క్లీన్ కంట్రీ తరపున ఒక ఫ్యాషన్ షో చేస్తున్నాం.
ఏ సునీత, నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను సునీత.
<laughs> నీలాగా ఎవరు అర్జెంటుగా వచ్చినప్పుడు వీధిలో పోకూడదనే పబ్లిక్ టాయిలెట్స్ కట్టడం కోసం ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
వా ఇది.
అడ్రస్ పంపించాను, వచ్చే.
ఏ సునీత, ముందు నేను చెప్పేది విను ప్లీజ్.
నన్ను నువ్వు ప్రేమించడం నిజమైతే ఇక్కడికి వస్తున్నా.
Hello Sunitha, hello.
Love is impossible రా.
రే నువ్వు ఒకడివి రారా.
రే అనవసరంగా రిస్క్ చేయొద్దు, పాపం అమ్మాయి.
రే మూసుకొని రారా.
రే రే రే
టికెట్స్ అన్నీ అమ్ముడుపోయాయి. నిజంగానా? సూపరే.
హాయ్, సునీత ఎక్కడుంది?
మేకప్ రూమ్లో.
ఓ okay okay, thanks.
thanks.
రే, వీడు చూడ్డానికి మనిషిలాగే ఉన్నాడ్రా.
కానీ చెయ్యే పెట్టకుండా కళ్ళు పీకేశాడు కదా.
అది అన్న కళ్ళు. నేను సేఫ్టీ గ్లాస్ వేసుకున్నాను, ఎందుకని మంచిది, నీ సేఫ్టీ నువ్వు చూసుకో.
పని.
రా వెళదాం.
రే మామ, ఇంక పది నిమిషాలే ఉందిరా, మళ్ళీ ఆవలింత వచ్చేస్తుందిరా. చెప్తే వినరా, రా వెళ్దాం.
రే వెళ్ళి ఒక అటెండెన్స్ వేసి వస్తాను రా. వెళ్ళడానికి అర నిమిషం, రావడానికి అర నిమిషం, పోతే పోనీ తనతో రెండు నిమిషాలు. రే బ్యాలెన్స్ ఏడు నిమిషాలు ఉన్నాయి మావా.
ట్రూ, కన్ఫామ్గా నేను ఎత్తిన ఏళ్ళనాటి శని ఉంది.
ఎందుకురా నెగిటివ్గా మాట్లాడుతున్నావు? We have enough time మావా, తొందరగా వచ్చేస్తాను, బాయ్.
సునీత రెడీగా ఉండు, నేను బయలుదేరుతున్నాను. నెక్స్ట్ నీదే.
సారీ సారీ సునీత, నేను వచ్చేసాను, నిన్ను చూశాను, నా లవ్ నిజం, నేను బయలుదేరాలి, నేను ప్రూవ్ చేసుకున్నాను.
ఏ త్వరగా రా.
All the best and may come in.
Sanjeevi, ఈ ముడి కొంచెం వేస్తావా?
అయ్యో టైం అవుతుంది, వేస్తాను వేస్తాను.
త్వరగా,
అంటే కట్టలేకపోతున్నాను.
నాకు టైం అవుతుంది సంజీవి, త్వరగా కట్టు.
లేదు చేతికి అందట్లేదు.
అదంతా అందుతుంది, నీకే మనసు రావట్లేదు.
కనిపెట్టేశావా? దీన్ని నోటితో
నీ కొరుకుతావేంటి? నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది?
రింగులు సూపర్.
రింగులు కాదు, కర్లీ. టచ్ చేయకు. దీనికోసం ఫోర్ అవర్స్ కష్టపడి విడివిడిగా ఒక్కొక్క వెంట్రుక తీసి సెట్ చేసుకున్నాను.
ఇంకా ఉన్నది టూ మినిట్సే.
జుట్టుకే ఫోర్ అవర్సా?
ఏ, ఈ బ్యాంగిల్స్ బాగున్నాయా లేకపోతే మార్చేనా?
బాలేవు, మార్చే మార్చే మార్చే.
ఈ ఈ పాపడి పిల్ల?
అయ్యో బాలేదు, మార్చే మార్చే.
ఈ డ్రెస్ ఓకేనా?
అయ్యా డ్రెస్ అస్సలు బాలేదు, ఇప్పుడే ఇప్పేద్దాం. వచ్చే వచ్చే.
ఆహా, ఏ నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నాకు తెలుసు.
సునీత పని అయిపోయినట్టే.
అయ్యో టైం అయిందనుకుంటాను.
అయ్యయ్యో నాకు టైం అయిపోయింది, నేను బయలుదేరుతాను.
నేనైతే స్టేజ్ లో నడవాలని టెన్షన్ లో ఉన్నాను, నీకెందుకు టెన్షన్?
అయ్యయ్యో నా టెన్షన్ నీకు అస్సలు అర్థం కాదే.
సరేరా, నేనే నీ టెన్షన్ ని తగ్గిస్తాను.
ఏంటి ఏంటి? లేదు నేను బయలుదేరాలి.
నీకేం కావాలో నాకు తెలుసురా. ఏంటి మేకలా చేస్తున్నావు? తొందర చూడు, ఏంటి చెవులు కదులుతున్నాయి.
Count down nine eight.
ఆగయా ఆగయా
హో గయా హో గయా. మూడొచ్చే టైం అయింది.
Count down three two go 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 one zero. అయ్యో ఓపెన్ చేశారా కంప్రెసర్? Safety first. వెళ్ళండి వెళ్ళండి, ఎయిర్ ఫోర్స్ బయలుదేరింది.
హో గయా ఏ రస్నా.
సునీత, సునీత.
అదేరా ఆఫ్రికా హెయిర్ స్టైల్.
చెత్త తల మీద కూడా ఉండొచ్చు, కానీ నేల మీద ఉండకూడదు. ఈ తత్వాన్ని చెప్పిన సునీతకి ఫస్ట్ ప్రైజ్.
Sunita, well done. Beautiful, very good.
ఆవులంత ఇంత పెద్ద ప్రాబ్లం అయిందని నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఆల్రెడీ నేను సెకండ్ హ్యాండ్. ఇది కూడా చెప్తే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావని భయపడ్డాను.
ఏంటి నువ్వు ప్రతిదానికి సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అంటున్నావు? అసలు నేను దగ్గరికి వస్తేనే టెన్షన్ అవుతున్నావు. మరి నీ ఎక్స్ లవ్లో ఏం పీకేవో ఏమో.
థియేటర్కి వెళ్ళాం, సినిమా చూసాం, పాప్కార్న్ కూడా తిన్నాం.
అవును, మరి నీకు సినిమా ఒక్కటే కనిపించుంటుంది, దానికే సెకండ్ హ్యాండా?
లేదు, ఒకే పాప్కార్న్ తినేటప్పుడు అలా ఇలా చేతులు టచ్ అవుతాయి కదా.
పాప్కార్న్కే సెకండ్ హ్యాండ్ అంటే నాది పదిహేను హ్యాండ్. యా, ఈ ఐస్ క్రీమ్స్ పిజ్జాస్ కలిపితే నేను సెంచరీ కొట్టుంటాను. మామిడికాయ కూడా తిన్నాను.
మామిడికాయ?
కారపొడి మామిడికాయలు.
ఓ, అయితే నేను ఓకేనా?
ఓకే రా.
అన్నా, కొత్తగా ఒక కూలింగ్ గ్లాస్ ఫ్రాన్స్ నుంచి వచ్చిందన్నా. ఇదిగో, తుఫాన్ వచ్చినా ఇది మాత్రం పగలదటన్నా.
సరే సరే, లోపల పెట్టు.
అన్నా, ఆ బొట్టు సీనుగాడు చెప్పిందంతా నిజమేనన్నా? వాడొక్కడే దెయ్యం కాదన్నా, వాడితో ఉన్న ఆ అమ్మాయి కూడా దెయ్యమేనన్నా.
అవునన్నా.
ఆ అమ్మాయి మొహము చింపురు జుత్తు తలుచుకుంటే ఇప్పుడు కూడా వణుకు పుడుతోందన్నా. నిన్ను చూస్తుంటే నువ్వే నువ్వన్నా, నవ్వుల పువ్వన్నా, నీ సరి ఎవరన్నా.
కాఫీ అన్నా.
ఎవరా ఎవరా తాగి పెడతా. నువ్వే.
దేవుడు లేడంటే నమ్మేయచ్చు, కానీ ఈ దెయ్యాల మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రే కాఫీ ఎక్కడ్రా?
అది ఇక్కడుందన్నా, ఇదిగో అన్నా, తాగన్నా. ఇక్కడన్నా, ఇక్కడన్నా, ఎక్కడంటుంటే అరే ఎక్కడన్నా. పట్టుకో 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 పట్టుకో, తాగన్నా, తాగు తాగు తాగు.
ఇవన్నా.
రే సిగరెట్ ఇవ్వు.
ఇదిగో అన్నా. నీకేనా మెంటలా? ఏం చేస్తున్నావు అన్నా? సిగరెట్ తిప్పి పెట్టుకున్నారన్నా.
అన్నా మినిస్టర్ అన్నా, నేను మాట్లాడతా. అయ్యా చెప్పండి అయ్యా. అది అన్న కంట్లో ఏదైనా సరే నాతో చెప్పండి. సరేనయ్యా, నేను ఇప్పుడే చెప్తాను. అన్నా మినిస్టర్ మీటింగ్ పిలుస్తున్నారు.
రే వెధవా, ఇప్పుడు నేను కూలింగ్ గ్లాస్ గుండాని కాను, గుడ్డి గుండానని దండోర కొట్టుకోమంటావా?
అన్నా పోలేదంటే తప్పు అయిపోతుంది. కళ్ళు పోయిన విషయం మనకేగా తెలుసు, వాళ్ళకి తెలీదు.
అవునన్నా.
మనం మేనేజ్ చేయొచ్చుగా.